హాయ్ అండి, welcome back to my channel Latest Career Jobs Information, a complete job information for you. ఈరోజు ఈ వీడియోలో మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన స్పెషలిస్ట్ ఆఫీసర్స్ సంబంధించిన ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వివరాలు కంప్లీట్గా తీసుకొచ్చాను. అందరికీ అర్థమయ్యే విధంగా ఉండటాని కోసం నేను చాలా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ని ఒక ప్రజెంటేషన్లో పెట్టేసి మీ అందరికి కూడా ఈజీగా అండర్స్టాండ్ కావడానికి కోసం చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా లాస్ట్ వరకు చూడండి. And let's begin our video. వాళ్ళు విడుదల చేసిన వేకెన్సీస్ వచ్చేసి మూడు రకాలుగా ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి VP Wealth SRM. SRM అంటే సీనియర్ రిలేషన్షిప్ మేనేజర్. అవి కంప్లీట్గా 506 వేకెన్సీస్ అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసి 26 to 42 years మధ్యలో ఉండాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ వేకెన్సీస్ వచ్చి AVP Wealth RM అనగా రిలేషన్షిప్ మేనేజర్. అవి 206 పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి 23 to 35 years మధ్యలో ఉండాలని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వేకెన్సీ వచ్చి Customer Relationship Executive అని చెప్తున్నారు. 284 వేకెన్సీస్ ఉన్నాయి. దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చేసి 20 to 35 years మధ్యలో ఉండాలని చెప్తున్నారు. అలాగే రిలాక్సేషన్ అనేది కూడా ఈ యొక్క పోస్టులకు వాళ్ళు ఇచ్చారు. SC, ST, OBC, EWS and PWBD వాళ్ళకు కూడా యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఏవైతే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందో ఆ యొక్క రిలాక్సేషన్ అన్నీ కూడా దీనికి వర్తిస్తుందని వాళ్ళు చెప్తున్నారు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ VP Wealth SRMకి వచ్చేస్తే మాత్రం ప్రభుత్వం గుర్తించిన విశ్వవిద్యాలయంలో లేదా సంస్థ నుండి గ్రాడ్యుయేషన్ ఖచ్చితంగా ఉండాలి. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి 60% మార్క్స్తో MBA ప్రత్యేకించి చేయాల్సిన వాళ్ళు ఉండాలి. అది MBA కూడా బ్యాంకింగ్, ఫైనాన్స్ అండ్ మార్కెటింగ్లో చేసిన వాళ్ళే ఉండాలి. Plus NISM certificates, CFA or CFA వంటి సర్టిఫికేట్లు కంపల్సరీగా ఉండాలి. ఇక ఎక్స్పీరియన్స్ చూసుకుంటే VP Wealth SRMకి వచ్చేసి కంపల్సరీ ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్తున్నారు. ప్రముఖ పబ్లిక్, ప్రైవేట్, ఫారెన్ బ్యాంకులు మరియు హెల్త్ మేనేజ్మెంట్ సంస్థలు, ఏఎంసీలలో సేల్స్ అండ్ మార్కెటింగ్లో 6 years of experience ఉండాలని చెప్తున్నారు. ప్లస్ ప్రముఖ బ్యాంకులలో వెల్త్ మేనేజ్మెంట్ సంస్థలలో రిలేషన్షిప్ మేనేజర్గా చేసి ఉండాలి, లేదా 6 years of experience ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నారు. ఇక AVP Wealth and RM సంబంధించిన పోస్టుకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అండ్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఎనీ ఆఫ్ the university నుంచి గ్రాడ్యుయేషన్ చేయాలి. అది కూడా ఫైనాన్స్, మార్కెటింగ్, బ్యాంకింగ్లో చేసి ఉండాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండాలి.
ప్లస్ వాళ్ళకి మటుకు ప్రిఫరెన్స్ అనేది ఖచ్చితంగా కల్పిస్తారని చెప్తున్నారు. లేదా ప్లస్ ప్రముఖ బ్యాంకులలో వెల్త్ మేనేజ్మెంట్ సంస్థలలో చేసి ఉండాలి. ఏఎంసీలలో సేల్స్ అండ్ మార్కెటింగ్లలో 3 సంవత్సరాలు లేదా అంతకు మించి 4 సంవత్సరాల అనుభవం ఉన్న ఎస్బీఐ హెల్త్ సిఆర్ఈలుగా చేసి ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్తున్నారు. ఇక సిఆర్ఈకి సంబంధించి చూసుకుంటే మటుకు గ్రాడ్యుయేషన్ ఎక్స్పీరియన్స్, గ్రాడ్యుయేషన్ అనేది ఖచ్చితంగా పాస్ అయ్యి ఉండాలి. ప్లస్ కేవైసీ డాక్యుమెంటేషన్ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉండాలి అని చెప్తున్నారు. ప్లస్ మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఉండాలని చెప్తున్నారు. దాంతోపాటు 2 వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది వ్యాలిడ్ ప్రూఫ్గా వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. ఇక శాలరీస్ విషయానికి వస్తే మనకు VP Wealth SRMకి వచ్చేసి ఫిక్స్డ్ శాలరీ 30 lakhs ఉంటుందని చెప్తున్నారు. వేరియబుల్గా వచ్చి 45% ఆఫ్ ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది. దాంతోపాటు అలవెన్సెస్ 1.116 lakhs ఇస్తారని చెప్తున్నారు. Total cost to the company CTC చూసుకుంటే 44.66 lakhs వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు. అండ్ అలాగే AVP Wealth RMs చూసుకుంటే fixed salary 20 lakhs and variable వచ్చి 35% ఆఫ్ ఫిక్స్డ్ శాలరీ ఉంటుందని చెప్తున్నారు. అలవెన్సెస్ చూసుకుంటే 1.116 lakhs and total cost to the company will be 30 lakhs 20,000 వరకు ఉంటుందని చెప్తున్నారు. ఇక సిఆర్ఈకి వచ్చేసి చూస్తే Customer Relationship Executive చూసుకుంటే ఫిక్స్డ్ శాలరీ 4 lakhs ఉంటుంది. వేరియబుల్ 0 నుంచి 25% వరకు the fixed ఉంటుంది అని చెప్తున్నారు. అలవెన్సెస్ 0.77 thousand ఉంటుంది అండ్ కాస్ట్ టు the company వచ్చేసి 6.20 lakhs ఉంటుందని చెప్తున్నారు. ఇంకా మిగతా డీటెయిల్స్ చూసుకుంటే ఇది వచ్చి ఒక 5 years of contract job అండి. దీన్ని extension on depending on the availability and అప్పుడున్న పొజిషన్స్ని బట్టి ఎక్స్టెన్షన్ కూడా ఇంకొక 4 years వరకు కూడా చేయొచ్చు. అండ్ నోటీస్ వచ్చేసి ఒకవేళ మన జాబ్ ఎప్పుడైనా వదిలిపెడదామని అనుకుంటే ఖచ్చితంగా 2 నెలల ముందు నోటీస్ ఇవ్వాలి, లేదా 2 నెలల పరిహారం చెల్లించి సరెండర్ చేసి కాంట్రాక్ట్ను మనం క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే 2 నెలల జీతం ఇచ్చైనా బయటికి రావాలి, లేదా 2 months notice serve చేసైనా బయటికి రావచ్చు అని చెప్తున్నారు. ఇక లీవ్స్కి వచ్చేస్తే ఒక 1 year 30 days of leaves ఉంటుంది. ముఖ్య గమనిక ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్, వార్షిక సిటీసీ చెల్లించదగినది మరియు అభ్యర్థుల అనుభవం, ప్రస్తుత వేతనం మరియు పోస్టింగ్ స్థలంపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏవైతే శాలరీస్ ఉన్నాయో దానికి సంబంధించి కూడా చూసుకుంటే కూడా ఎక్స్పీరియన్స్తో పాటు వాళ్ళకున్న అనుభవంతో పాటు కరెంట్ ఉన్న సిటీసీ ప్యాకేజెస్తో కూడా ఆ యొక్క జీతాలకి సంబంధించిన మ్యాక్సిమం ఇవ్వచ్చు, లేదా అంతకంటే తక్కువ ఉండొచ్చు అని కూడా క్లియర్గా వాళ్ళు చెప్పారు. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూకి 100 మార్క్స్ ఉంటుంది. అర్హత మార్కులు బ్యాంకు నిర్ణయిస్తుంది. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ రౌండ్లు వ్యక్తిగత టెలిఫోన్ వీడియో ఇంటర్వ్యూలు ఉండవచ్చు. ఒకవేళ పర్సనల్ ఇంటర్వ్యూ ఉండొచ్చు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉండొచ్చు, టెలిఫోనిక్ రౌండ్స్ ఉండొచ్చు and more over video interviews కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు. డిపెండింగ్ ఆన్ the అవైలబిలిటీని బట్టేసి ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇంటర్వ్యూలో పొందిన స్కోర్ల ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. దాంతో సెలక్షన్ అనేది జరుగుతుంది. ఒకవేళ సేమ్ పర్సన్స్కి సేమ్ కట్ ఆఫ్ మార్క్స్ తోటి ఒకవేళ సేమ్ స్టాండింగ్లో ఉంటే అప్పుడు వాళ్ళ యొక్క ఏజ్ని కన్సిడర్ చేసుకొని ఎవరికైతే ఎక్కువ ఏజ్ ఉంటుందో వాళ్ళకి ఆ ఒక జాబ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇంటర్వ్యూ చేసేటప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి unreserved and EWS and OBC వాళ్ళకి ₹750 ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎలా అప్లై చేసుకోవాలంటే ఓన్లీ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. లింక్ ఇస్తున్నాను, ఈ లింక్ని మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది, అక్కడ మీరు క్లిక్ చేసుకొని అప్లై చేసుకోవాలి. అండ్ దాంతోపాటు మీకు వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఒకటి ఉండాలి. దాంతోపాటు ఒక వ్యాలిడ్ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి, మార్చడానికి వీలు ఉండకూడదు. ఎందుకంటే మీకు ఎటువంటి కాల్ లెటర్స్ కానీ, ఇంటర్వ్యూ కాల్ లెటర్స్ కానీ, మీ యొక్క సెలక్షన్ ప్రాసెస్ సంబంధించిన ఏది ఉన్నా కానీ ఆ ఒక్క ఈమెయిల్కే కమ్యూనికేషన్ అనేది పంపించబడుతుంది. ఇక ఇంపార్టెంట్ డేట్ చేసుకుంటే ఇది 2 Decemberకి ఈ యొక్క నోటిఫికేషన్ విడుదలైంది. 23 December వరకు వ్యాలిడ్గా ఉంది దీనికి. ఇక ఇంపార్టెంట్ నోట్స్ చూసుకుంటే మనం అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పదవులకు దరఖాస్తు చేసుకోవచ్చు. డిపెండింగ్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీరు ఏవీపీకి అప్లై చేసుకోవచ్చు, వీపీకి కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ప్రత్యేకమైన నోటీసులు ఏంటంటే కేవలం అధికారిక వెబ్సైట్లోనే సమాచారాన్ని చూసుకోవాలి. వెబ్సైట్లోనే ఎప్పుడైనా కమ్యూనికేషన్స్ అనేవి చూసుకోవాలి. ఈ యొక్క జాబ్ని మీరు అప్లై చేసే ముందు మీ యొక్క ఎలిజిబిలిటీని చూసుకొని అప్లై చేయండి. And thanks for watching my video, and I am requesting all to the my viewers, please subscribe to my channel and like. And ఎటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, మీకు అందరికి కూడా నేను రిప్లై ఇస్తాను. Thanks for my watching my video and all the best to all the candidates who are going to apply for this job.